Hi, this Viraj, welcome to finviraj.com. So చాలామంది చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వీడియో అండి ఇది. యాక్చువల్గా అయితే మనం ప్రతిరోజు పోస్ట్ మార్కెట్ రిపోర్ట్ వీడియోలో అసలు మనకి ఎక్కడ ఎంట్రీ ఇచ్చింది, అక్కడి నుంచి ఎక్కడి వరకు టార్గెట్కి వెళ్ళింది అనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మళ్ళీ రీఎంట్రీ ఎక్కడ ఇచ్చింది అండ్ దాని టార్గెట్ ఎక్కడ ఉంది, టార్గెట్కి వెళ్ళిందా లేదా, అండ్ అలాగే ఆప్షన్స్లో కూడా చూపిస్తున్నాను. బట్ కొంతమందికి సగమే అర్థమవుతుంది. ఎందుకు అంటే నేను ప్రిఫరెన్స్ 1 అంటున్నాను, డబల్ ఇంజిన్ అంటున్నాను. సో వీటి గురించి పూర్తిగా కొంతమందికి తెలియట్లేదు, కొంతమందికి తెలుస్తుంది. అంటే కోర్సు చూసిన వాళ్ళకి తెలుస్తుంది డెఫినెట్గా. సో కోర్స్ చూడని వాళ్ళకి మాత్రం ఇది ఏంటి, ప్రిఫరెన్స్ 1 అంటే ఏంటి, డబల్ ఇంజిన్ అంటే ఏంటి, ఈ కన్ఫ్యూజన్స్ చాలా ఉన్నాయి. సో ఈ కన్ఫ్యూజన్స్ అన్నీ మీకు ఈ వీడియోతో క్లారిఫై అయిపోతాయండి. సో యాక్చువల్గా అయితే యాజ్ పర్ the SEBI ప్రకారం, Securities Exchange Board of India ప్రకారం, ఒక ట్రేడర్ యూట్యూబ్లో అసలు ఇలా 5 minutes charts అనేవి చూపించకూడదు. అది యాక్చువల్గా చాలా రిస్క్ అండి. నేను ప్రతిరోజు చూపించేస్తున్నాను, బట్ మీరు పెద్ద పెద్ద యూట్యూబర్స్ని చూడండి, ఈవెన్ తెలుగులో కానీ, మన తెలుగులో కూడా 2 యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, చాలా పెద్ద ఛానల్స్. సో వాళ్ళు మీకు 6 months charts చూపిస్తున్నారు. చూసారా, 1 డే టైం ఫ్రేమ్లో పెట్టి ఇలా 6 months charts చూపిస్తున్నారు. సో 6 months కంటే బిలో చార్ట్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ చూపించకూడదు అని సెబీ చాలా సీరియస్ వార్నింగ్ ఇస్తుంది. అలా చేస్తే మీ మీద మేము యాక్షన్స్ తీసుకుంటాము అని. సో ఇది మన కమ్యూనిటీకి మంచిది కాదండి. యాక్చువల్గా నేను చాలా రోజుల నుంచి దీనికి ఏదైనా ఒక పరిష్కారం చూడాలి, అలా అని post market report video off చేసేస్తే చాలా మందికి లెర్నింగ్ ఆగిపోతుంది. అందుకనే రిస్క్ అయినా సరే నేను పోస్ట్ మార్కెట్ రిపోర్ట్ వీడియో అనేది చేస్తున్నాను. బట్ ఇప్పుడు ప్రజెంట్ ఇంకా పొజిషన్ అనేది ఇంకా టైట్ అయిపోవడానికి అవకాశం ఉంది. సో ఇంకా ఇబ్బంది పడిపోతాం మనం. సో వీటన్నిటికీ పరిష్కారం ఏమిటి అని ఆలోచిస్తే, so post market report video అనేది మనం యూట్యూబ్లో పెట్టకుండా డైరెక్ట్గా మన యాప్లో, FinViraj యాప్ ఏదైతే ఉందో యాప్లో పెట్టేసుకోవచ్చు. అది కూడా ఎలా, విత్ ఇండికేటర్స్. మీకు ఏదైతే గోల్డెన్ వెబినార్లో చెప్పానో అది same as it is setup. కింద ప్రిఫరెన్స్ 1 ఉంటుంది, పైన ఈఎంఏస్ ఉంటాయి, ఎక్కడెక్కడ ఎంట్రీస్ ఇచ్చింది, ఎక్కడ టార్గెట్కి వెళ్ళింది, ఎక్కడ స్టాప్ లాస్ కొట్టింది, విత్ ఆప్షన్ చార్ట్తో సహా, spot chart, option chart with indicators, ఇవన్నీ కూడా నేను ప్రతిరోజు యాప్లో వీడియో రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ మనకి ఈ సెబీ నుంచి వచ్చే ప్రాబ్లం అనేది మనకి 100కి 100% రెక్టిఫై అయిపోతుంది. ఎందుకంటే మనం సోషల్ మీడియాలో పెట్టడం లేదు. సో యూట్యూబ్లో ఇలా 5 minutes candles లేదా 6 months కంటే బిలో చార్ట్స్ చూపిస్తే సెబీ మన మీద యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. బట్ మనకి ఇది అప్లికబుల్ కాదు, ఎందుకంటే మనం యూట్యూబ్లో పెట్టట్లేదు ఈ వీడియో. ఓకే, సో ఇక్కడ మనకి సెబీ నుంచి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అండ్ ఇంకొకటి ఏంటి, ఇక్కడ స్టూడెంట్స్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఏంటి, ఒకటి విత్ ఇండికేటర్తో సహా గోల్డెన్ వెబినార్ ప్రకారం ఎక్కడెక్కడ ఎంట్రీస్ ఇచ్చింది, ఎక్కడ మనం ఎంట్రీ తీసుకోవచ్చు, ఎక్కడ తీసుకోకూడదు, 1 day time frame, 1 hour time frame, 15 minutes time frame and 5 minutes time frame, వీటన్నిటిలోనూ కూడా మీకు విత్ ఆప్షన్ చార్ట్తో సహా చూపిస్తాను యాప్లో. సో it's extraordinary option అనమాట. ఒక స్టూడెంట్కి ఇంతకి మించిన లెర్నింగ్ ఎక్కడా ఉండదు. ఓకే, సో దీనికి మినిమం ఫీ అనేది నేను తీసుకుంటాను, మినిమం ఉంటుందండి, మీకు నేను చెప్తాను, దాని గురించి కూడా కంగారు పడొద్దు. ఓకే, ఎందుకంటే యాప్లో నేను స్పేస్ కొనుక్కోవాలి. సో ప్రతిరోజు యాప్లో అప్లోడ్ చేయాలి ఈ వీడియో అనేది, యూట్యూబ్లో కాదు. సో యాప్కి ప్రత్యేకంగా కొంత స్పేస్ కొనాలి, అది మీకు చెప్తాను, దాని గురించి కంగారు పడకండి. ఓకే, సో ఇక్కడ స్టూడెంట్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్కి అంత సెటప్ తను ఏదైతే గోల్డెన్ వెబినార్లో నేర్చుకున్నాడో ఆ సెటప్ ప్రకారం ఏ ఏ టైం ఫ్రేమ్లో ఎక్కడెక్కడ ఆప్షన్ చార్ట్ ఎలా పనిచేసింది అనేది ప్రతిరోజు చూసుకోవచ్చు, ప్రతిరోజు. సో తను చేస్తున్న మిస్టేక్స్ కానీ తన లెర్నింగ్ కానీ 100కి 100% ఇంప్రూవ్ అయిపోతుంది. 100కి 100% అండి. ఇక్కడ 95%, 99% అలా ఉండదు, 100కి 100% ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే నిఫ్టీ చార్ట్ అనేది అందరికీ ఒకలాగే మూవ్ అవుతుంది. సో నేను ఏవైతే ఎంట్రీస్ చూపిస్తానో ఆ ఎంట్రీస్ మీరు ఎందుకు మిస్ అయ్యారు, ఒకవేళ ఎంట్రీ ఇచ్చిన తర్వాత స్టాప్ లాస్ కొడితే ఆ స్టాప్ లాస్ కొట్టడానికి కారణం ఏమిటి, ఎక్కడ ఎంట్రీ ఇస్తే పర్ఫెక్ట్గా టార్గెట్కి వెళుతుంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు నేను ప్రతిరోజు యూట్యూబ్లో ఎలా అయితే చెప్తున్నానో దానికి 10 times బెటర్గా ఉంటుందండి యాప్లో వచ్చే వీడియో. సో స్టూడెంట్కి తప్పనిసరిగా 100కి 100% బెనిఫిట్ ఉంటుంది, there is no doubt. Okay, ఫస్ట్ది. అండ్ రెండోది, మనకి సెబీ నుంచి వచ్చే ఇబ్బంది ఉండదు, సెబీ నుంచి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. వీళ్ళు చార్ట్స్ చూపిస్తున్నారు, వీళ్ళని మనం అబ్జర్వేషన్లో పెట్టాలి, వీళ్ళు డైలీ చార్ట్స్ చూపిస్తున్నారు అనే ఇబ్బంది ఉండదు. సో మనకి సెబీ నుంచి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మూడవది కంటెంట్ వీడియోస్ అండి. కుప్పలు తెప్పల కింద ఉండిపోయింది నా దగ్గర కంటెంట్, నేను చెప్పవలసిన కంటెంట్ అనేది చాలా ఉండిపోయింది. దాదాపుగా 300 వీడియోస్ పైగా ఉండిపోయినాయి. సార్ 300 సబ్జెక్ట్స్ స్టాక్ మార్కెట్లో ఉంటాయా అండి? 3000 సబ్జెక్ట్స్ కూడా ఉంటాయండి. మనం చెప్పాలి కానీ కంటెంట్ బోలెడు సబ్జెక్ట్ ఉంది స్టాక్ మార్కెట్ గురించి. సో తెలుగులో ఇంత వివరంగా నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్లో చెప్పవలసిన వీడియోలు కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. So post market report video అనేది మనం యాప్లో అప్లోడ్ చేసేసుకుంటాము, కంటెంట్ వీడియో అనేది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. సో ఇక్కడ సెబీ నుంచి మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఎందుకని మనం కంటెంట్ చెప్తున్నాం. సో ఇంట్రాడే చార్ట్స్ చూపిస్తేనే సెబీతో ప్రాబ్లం. సో మనం ఇంట్రాడే చార్ట్స్ యూట్యూబ్లో చూపించము. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కంటెంట్ యూట్యూబ్లో వస్తుంది ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఈ కంటెంట్తో సూపర్ లెర్నింగ్ ఉంటుంది, ఇంకా ఇంకా మీరు మంచి స్థాయికి వెళతారు లెర్నింగ్లో. అండ్ సెబీ నుంచి మనకు ప్రాబ్లం ఉండదు. And golden webinar with indicator సెటప్తో సహా ప్రతిరోజు మీకు నేను యాప్లో అప్లోడ్ చేస్తాను కాబట్టి మీరు విత్ ఇండికేటర్ సెటప్తో సహా ఆప్షన్స్లో ఎక్కడెక్కడ ఎలా రియాక్ట్ అయ్యింది, మీరు ఏవైనా మిస్టేక్స్ చేస్తే ఆ మిస్టేక్స్ని కూడా రెక్టిఫై చేసుకుంటూ హ్యాపీగా నేర్చుకోవచ్చు. సార్ దీనికి ఫీజు ఎంత ఉంటుందండి? నేను యాక్చువల్గా అనుకున్నదైతే అందరికీ రీజనబుల్ ప్రైస్లో పెట్టాలనుకుంటున్నాను. సో ఒక్కసారి తీసుకున్న తర్వాత అది లైఫ్ లాంగ్ చూడవసరం లేదు.
మీరు 1 మంత్ చూస్తారా, 2 మంత్స్ కంటిన్యూ చేసుకుంటారా అనేది మీ ఇష్టం. సో మంత్లీ 500 అనేది నేను మినిమం ఫీ పెట్టానండి. సో ఒక 500 కడితే మీకు 1 మంత్ మీరు జాయిన్ అయిన డేట్ దగ్గర నుంచి మీకు 30 డేస్ పాటు మీరు కంటిన్యూస్గా ఈ వీడియోస్ చూసుకోవచ్చు. ఎవ్రీ డే మీకు ఇప్పుడు ఎలా అయితే మీకు 5:30కి ఎవ్రీ డే మీకు యూట్యూబ్లో వీడియో వస్తుందో అలాగే యాప్లో ఎవ్రీ డే 5:30 కల్లా మీకు అప్లోడ్ అయిపోద్ది. మీకు ఇందులో కూడా ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటేనండి, ఆఫ్లైన్ డౌన్లోడ్ కూడా ఉంటుంది. మీకు ఈ వీడియో అనేది మీకు నెట్ సరిగ్గా రావట్లేదు సార్, కొన్ని ఏరియాల్లో నెట్ ఉండదండి, మాకు నెట్వర్క్ ఉండదు సార్, మాకు డౌన్లోడింగ్ ఆప్షన్ ఇవ్వండి అని కొన్ని కోర్సులకి కొంతమంది స్టూడెంట్స్ అడగడం జరిగింది. సో ఇందులో ఉన్న ఆప్షన్ ఏంటంటే మీకు మీరు నెట్లో ఉన్నప్పుడే ఇది 5:30కి వచ్చింది, మీరు ఆఫీస్లో ఉన్నారు, మీరు డౌన్లోడ్ చేసేసుకోవచ్చు. ఈ పోస్ట్ మార్కెట్ రిపోర్ట్ వీడియో అనేది డౌన్లోడ్ చేసేసుకుని మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత నైట్ చూసుకోవచ్చు, మీకు ఇంటి దగ్గర ఒకవేళ నెట్వర్క్ ఇష్యూ ఉంటే. సో కొంతమంది అనుకోవచ్చు పోస్ట్ మార్కెట్ రిపోర్ట్ వీడియోస్ కూడా అమ్ముకుంటున్నాడు, వీడికి అంత సీన్ లేదు అది ఇది అని. నాకు తెలుసు, నా సబ్జెక్ట్ ఉందో లేదో నాకు తెలుసు. నేను ఈ 500 ఫీజు పెట్టడం దేనికంటే నేను ప్లాట్ఫామ్ ఫీ కట్టుకోవాలి, నేను క్లాస్ ప్లస్ దగ్గర నేను స్పేస్ కొనుక్కోవాలి, నేను ప్రతిరోజు ఇప్పుడు సపోజ్ కోర్స్ ఉందనుకోండి ఒక్కసారి అప్లోడ్ చేసి వదిలేయచ్చు, బట్ వీడియోస్ కంటిన్యూస్గా ప్రతిరోజు ఒక్కొక్క వీడియో నేను అప్లోడ్ చేస్తూనే ఉండాలి. ఈ స్పేస్ అనేది నాకు క్లాస్ ప్లస్ వాళ్ళు నాకు ఫ్రీగా ఇవ్వరు, ఈ స్పేస్ నేను కొనుక్కోవాలి క్లాస్ ప్లస్ సర్వర్లో. సో దాని గురించనే ఒక పర్సన్కి 500 పెట్టాను. సో ఈ 500 అనేది 500 డివైడెడ్ బై 30 తీసుకుంటే మీరు, అంటే పర్ మంత్కి తీసుకుంటే పర్ డేకి మీరు నాకు పే చేసేది 16 రూపీస్. సార్ 30 డేస్ మనకి వర్కింగ్ డేస్ ఉండవు కదండి, కేవలం 20 వర్కింగ్ డేసే, అంటే స్టాక్ మార్కెట్ ప్రకారం 20 వర్కింగ్ డేసే ఉంటాయి కదండి స్టాక్ మార్కెట్ డేస్ అంటే. సో 500 డివైడెడ్ బై 20 వేసుకున్నా కానీ మీరు పర్ డేకి పే చేసేది 25 రూపాయలు. ఒక రోజుకి మీకు 25 రూపాయలకి ఇంత నాలెడ్జ్ ఎవ్వరు ఇవ్వరు. మీరు పే చేసేదల్లా కేవలం 25 రూపీస్ మాత్రమే పర్ డేకి. సో మంత్లీ సబ్స్క్రిప్షన్ ఉంటుందండి, చాలా చాలా నాలెడ్జ్ వస్తుంది. ఒకవేళ కంటిన్యూ చేసుకోవాలి అనుకుంటే మీ ఇష్టం అది. ఎందుకంటే 25 రూపీస్ అంటే మీరు బ్రోకరేజ్లోనే 20 + 20 మీరు ఒక లాట్ బై చేసి అండ్ సెల్ చేయడానికి మీకు 40 రూపీస్ అవుతుంది ఒక్క లాట్ కదా, అక్కడ 40 రూపీస్ అవుతుంది. బట్ ఇక్కడ జస్ట్ 25 రూపీస్ మీరు పే చేసేదల్లా పర్ డేకి 25 రూపీస్. అది కూడా నేను 20 డేస్కి మాత్రమే క్యాలిక్యులేట్ చేశాను. నేను అలా క్యాలిక్యులేట్ చేస్తే మీరు నాకు పే చేసేది కేవలం 25 rupees per day. So 500 per month. So this is the best opportunity అండి. ఇంకా ఇంతకంటే బెస్ట్ నేను ఏం చేయలేను. ఎందుకంటే యూట్యూబ్లో పెట్టేద్దాము వీడియో అంటే సెబీ దగ్గర నుంచి ప్రాబ్లం వస్తుంది. సో ఎవరు పెద్ద పెద్ద యూట్యూబర్సే పెట్టట్లేదండి, లక్షల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ ఉన్న యూట్యూబర్సే 6 మంత్స్ చార్ట్స్ చూపిస్తున్నారు.
సో నేను ఒక మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేశాను ఈ FinViraj అనేది, చాలా మంచి ఉద్దేశంతో నేను స్టార్ట్ చేశాను. సో దీన్ని నేను పాడు చేసుకోదలుచుకోలేదు. ఒకవేళ సెబీ ఏమైనా ఇబ్బంది పెట్టి యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేసేయడం లేదా FinViraj యాప్ డిలీట్ చేసేస్తే చాలా మందికి లెర్నింగ్ అనేది ఆగిపోతుందండి. సో మీకు తెలుసు, నేను ఆల్రెడీ అడ్వాన్స్డ్ ఆప్షన్ బయింగ్ 800కి ఇస్తున్నాను, గోల్డెన్ వెబినార్ 850 రూపీస్కి ఇస్తున్నాను. సో అసలు ఇండియాలోనే ఇంత కంటెంట్, గోల్డెన్ వెబినార్ లాంటి కంటెంట్ 850 రూపీస్కి ఎవరు ఇవ్వరు మీకు. ఈవెన్ 25,000 పెట్టి మీరు నేర్చుకుందామన్నా మీకు ఆ సబ్జెక్ట్ చెప్పే నాదుడు ఓవరాల్ ఇండియాలోనే లేడు కదండి. ఎక్స్ట్రాడినరీ సబ్జెక్ట్ అండి, నెక్స్ట్ లెవెల్ సబ్జెక్ట్. సో నేను ఒక మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేశాను ఈ FinViraj అనేది. సో అది ఆగకూడదు, సెబీ మనల్ని ఇబ్బంది పెట్టకూడదు అంటే నేను డైలీ చార్ట్స్ ఇలా 5 minutes 15 minutes charts అనేవి చూపించకూడదు as per the SEBI rule ప్రకారం. సో అందుకే ఈ వీడియో అనేది నేను యాప్లో అప్లోడ్ చేయడానికి సిద్ధమవుతున్నాను. ఇందులో కూడా మీకు ఒక అడ్వాంటేజ్ ఏంటంటే విత్ ఇండికేటర్ సెటప్తో సహా వస్తుంది కాబట్టి మీకున్న ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డౌట్ మీకు అక్కడ క్లారిఫై అయిపోతాయి. అండ్ 1 day time frame చెప్తాను, 1 అవర్ టైం ఫ్రేమ్ చెప్తాను, 15 minutes and 5 minutes, and అది కూడా spot chart and option chart రెండిటిని కూడా కలిపి చూపిస్తూ చెప్తాను మీకు విత్ ఇండికేటర్స్తో. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా సో FinViraj యాప్లో పోస్ట్ మార్కెట్ రిపోర్ట్ అనే పేరుతో ఒక కొత్త కోర్స్ కనిపిస్తుంది చూడండి. ఇది మీకు మంత్లీ వ్యాలిడిటీ ఉంటుంది. సో మీరు ఎవరైతే తీసుకోవాలి అనుకుంటున్నారో లెర్నింగ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మీరు ఇప్పటి వరకు ఏదైతే golden webinar and advanced option buying తీసుకున్నారో వాళ్ళకి this is the golden opportunity అండి. సో ప్రతిరోజు మీకు ఎంట్రీస్ చూపించడం, మీరు తీసుకున్న కోర్సు ఎంత పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది అని చూపించే ఏకైక పర్సన్ నేను మాత్రమే. ఇండియాలో మీరు ఎక్కడైనా ఏ కోర్స్ అయినా తీసుకోండి, ఈ కోర్స్ ఇంత పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అని చూపిస్తున్న మెంటార్ ఉన్నారా అండి? ఎక్కడ లేరు ఓవరాల్ ఇండియాలో. వాళ్ళు కోర్స్ ఇస్తారు, మీరు నేర్చుకోండి, మీరు సంపాదించుకోండి, అక్కడితో చేతులు దులిపేసుకుంటారు. ప్రతిరోజు ఇచ్చిన కోర్స్ ఇంత పర్ఫెక్ట్గా వర్క్ అయింది అని చెప్పే మెంటర్ ఎక్కడా లేరండి అసలు ఓవరాల్ ఇండియాలో. బట్ నేను చెప్తాను, ఎందుకంటే నా సెటప్ ఎంత బాగా పనిచేస్తుంది అనేది నాకు తెలుసు. సో ఎవరైతే రిజిస్టర్ చేసుకోవాలి అనుకుంటారో వాళ్ళు పోస్ట్ మార్కెట్ రిపోర్ట్ అనే ఒక కొత్త కోర్స్ కనిపిస్తుందండి మీకు. అండ్ అలాగే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లోను అండ్ ఫస్ట్ కామెంట్లోను కూడా నేను పిన్ చేసి పెడతాను. రిజిస్టర్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళందరూ రిజిస్టర్ చేసుకోండి. వర్కింగ్లో ఉన్న ప్రతిరోజు కూడా మార్కెట్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మన సెటప్ ప్రకారం ఎక్కడెక్కడ ఎంట్రీస్ ఇచ్చింది, ఎక్కడెక్కడ స్టాప్ లాస్ కొట్టింది, ఎక్కడ టార్గెట్కి వెళ్ళింది, మీరు ఎక్కడ హోల్డ్ చేయొచ్చు, ఎక్కడ ఎంట్రీ తీసుకోవచ్చు, ఎక్కడ ఎంట్రీ తీసుకోకూడదు, తీసుకున్న దగ్గర నుంచి ఎక్కడ బయటకు రావాలి, అసలు ఎక్కడ ఎంట్రీ తీసుకుంటే అగ్రెసివ్గా ఉండొచ్చా లేదా సైలెంట్గా ఉండాలా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి స్టూడెంట్కి కూడా మార్కెట్లో నిలబడాలి అనుకునే ప్రతి స్టూడెంట్కి కూడా it's an golden opportunity అండి. సో మిస్ చేసుకోవద్దు. మీరు పే చేసేది జస్ట్ 500.
సో 500 అంటే పర్ డేకి 25 రూపీస్ మీరు ఒక ఆర్డర్ తీసుకున్నంత ఉండదు. సో యూటిలైజ్ this opportunity, ఓకేనా అండి. సో ఇది మీకు ఎలా అనిపించింది? నేను తీసుకున్న ఈ కొత్త ఇనిషియేటివ్ అనేది మీకు ఎలా అనిపించింది? మీ లెర్నింగ్ని నెక్స్ట్ స్థాయికి తీసుకువెళుతుందా లేదా అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు చెబితేనే చాలామందికి తెలుస్తుంది it's a good one or not అని. ఓకే, ఇది మంచి నిర్ణయమా చెడ్డ నిర్ణయమా అనేది మీరు కామెంట్ చేస్తేనే మిగతా వాళ్ళకి తెలుస్తుంది. సో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా అండి. Thank you, thank you so much.